Hello everyone, welcome to healthy flavours. కొన్ని చోట్ల మనం ఇడ్లీ తిన్నప్పుడు చాలా ఫ్లఫీగా ఇంత బాగా వస్తే మనకెందుకు ఇలా రావు అనిపిస్తుంది కదా, అలాంటి వాళ్ళ కోసమే ఈ రెసిపీ అండి. ఈ ఇడ్లీలు చాలా సాఫ్ట్గా, ఫ్లఫీగా, అలాగే పల్చటి ఇడ్లీలండి, చాలా బాగుంటాయి. లింక్ కింద ఇచ్చాను, మీరు దాన్ని క్లిక్ చేసి కంప్లీట్ వీడియోని వాచ్ చేసి ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇడ్లీలు చూస్తున్నారా ఎంత పల్చగా ఉన్నాయో దగ్గర నుంచి చూపిస్తున్నానండి మీకు తెలియడం కోసం. పల్చగా ఉంటేనే ఇడ్లీలు చక్కగా సాంబార్ని పీల్చుకుంటాయి. చట్నీలో అద్దుకొని తిన్నప్పుడు చాలా రుచిగా ఉంటాయి. చూస్తున్నారా ఎంత స్పాంజీగా ఉన్నాయో. ఇలాంటి ఇడ్లీలు కావాలంటే ఖచ్చితంగా కొన్ని సీక్రెట్ టిప్స్ ఉన్నాయండి, అవి ఫాలో అయ్యి మీరు చేశారనుకోండి పర్ఫెక్ట్ ఇడ్లీ రెసిపీని మీరు ఎంజాయ్ చేయొచ్చు. ఇదే ఇడ్లీ బ్యాటర్ రెసిపీతో మీరు రకరకాల ఇడ్లీ రెసిపీస్ని ట్రై చేయొచ్చండి. ఆ రెసిపీస్ కూడా నేను అప్లోడ్ చేస్తుంది, అవి కూడా వాచ్ చేసి ట్రై చేయండి. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం హెల్దీ ఫ్లేవర్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇడ్లీలో ప్రోటీన్ ఉంటుంది, కార్బ్స్ ఉంటాయి, అలాగే మంచి ప్రోబయోటిక్ కూడానండి. డే బిగినింగ్లో ఇది మనం డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే బ్రేక్ఫాస్ట్లో చాలా మంచిది. కందిపొడి ఇడ్లీ అండి. ఇలాగా నేతితో కందిపొడి ఇడ్లీ కాంబినేషన్ ఈ చట్నీతో చాలా బాగుంటుంది. ఒక్కసారి రెసిపీ ట్రై చేశారనుకోండి, మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు. ఇడ్లీ అంటే ఇలానే ఉండాలి అంటారు, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా రెసిపీని ఫాలో అయిపోయి ట్రై చేసి ఎంజాయ్ చేయండి. Thank you.